అందరికీ నమస్కారం. విభజిత తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రాన్ని ఇచ్చింది congress అయితే పోరాటం చేసింది టీఆర్ఎస్. తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ పట్టం కట్టారు. గడిచిన రెండు సార్లుగా పది సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని టీఆర్ఎస్ పార్టీ పరిపాలన చేసింది. ఇటీవల జరిగిన ఎలక్షన్స్లో congress పార్టీ ఆరుగురు ఎమ్మెల్యేల నుంచి అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలను సాధించి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఆ రోజు ఉన్న పరిస్థితుల ప్రకారం మంత్రివర్గంలోకి పన్నెండు మందిని మాత్రమే తీసుకోవడం జరిగింది. ఇక రిమైనింగ్ ఆరుగురు మంత్రుల్ని తీసుకుంటానికి అనేక చర్చలు, అనేక సంఘర్షణలు, కింద మీద ఢిల్లీ నుంచి హైదరాబాద్ వరకు పైరవీలు, ఇవన్నీ congress కల్చర్లో ఉన్న భాగమే. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి నాయకత్వానికి పూర్తి ఆశీస్సులు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ పూర్తి లిబర్టీ ఇచ్చారు. అయితే ఆయన రేవంత్ రెడ్డి గారు తన మార్కు రాజకీయం చేయాలని, తన బ్రాండ్ ఇమేజ్ కాపాడుకోవాలని, తను కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేయాలని, యువకులకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మంత్రివర్గంలో ఆలోచన చేస్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. కొద్ది ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రాతినిధ్యం లేని జిల్లాలు ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల్లో ఇంతవరకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు. అలాంటిది ఆదిలాబాద్లో జిల్లా మొత్తాన్ని చక్రం తిప్పగల నాయకుడు ప్రేమ్ సాగర్ రావు గారు, ఈయన వెలమ. అయితే ఇక్కడ తెలంగాణలో వెలమ సామాజిక వర్గానికి తక్కువ శాతం ఉన్నందువలన ఆల్రెడీ జూపల్లి కృష్ణారావు గారికి ఇచ్చినందున ప్రేమ్ సాగర్ రావు గారికి అవకాశాలు ఎలా ఉంటాయనేది వేచి చూడాలి. ఆదిలాబాద్ నుంచి ఇటీవల అత్యంత మెజార్టీతో గెలిచిన వెడమ బొజ్జి ఎస్టీ, ఇతను గవర్నమెంట్ ఎంప్లాయీగా పనిచేస్తూ ఇందిరమ్మ గృహాల్లోనే నివాసం ఉన్న వ్యక్తిగా అతను ప్రమోట్ చేయడం జరిగింది. గడిచిన ఎలక్షన్స్లో ఈయన అత్యధిక మెజార్టీతో గెలిచి ఈయన రాష్ట్ర మంత్రివర్గంలో చోటు దక్కించుకుంటాడని, అటు రాహుల్ గాంధీ ఆశీస్సులు ఉన్నాయని, రేవంత్ రెడ్డి ఆశీస్సులు కూడా ఉన్నాయని చెప్పి మనకు తెలుస్తున్న సమాచారం. ఆదిలాబాద్ నుంచి వెడమ బుజ్జి ఎస్టీ క్యాండిడేట్ లేదా ప్రేమసాగర్ రావు గారు ఈక్వేషన్స్ లో వీళ్ళిద్దరిలో ఒకరికి అవకాశం ఉందని మనకు తెలుస్తూ ఉంది. ఇక నిజామాబాద్ నిజామాబాద్ జిల్లాలో సీనియర్ రాజకీయ నాయకులు సుదర్శన్ రెడ్డి గారు బోధన నుంచి ఎమ్మెల్యే గెలిచారు. వారు నాలుగు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచారు. ఒకసారి కామన్ షెట్ లో ఇరిగేషన్ మంత్రిగా కూడా పనిచేశారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు వారికి మెండుగా అవకాశాలు ఉన్నాయనేది మనం మనకున్న సమాచారం. ఇకపోతే అదే జిల్లా నుంచి మదన్ మోహన్ రావు వెలమ, ఈయన కూడా ట్రై చేస్తున్నారు. ఇక్కడ వెలమ సామాజిక వర్గంగా జనాభా ప్రకారం తక్కువ ఉన్నా లీడర్షిప్ ఎక్కువ ఉన్నది ఈ తెలంగాణ ప్రాంతంలో. కాబట్టి మదన్ మోహన్ రావు కూడా అక్కడ నిజామాబాద్ నుంచి మనం జరిగిన ఎన్నికల్లో నిజామాబాద్ జిల్లా నుంచి గెలిచి ఉన్నారు. కాబట్టి ఆయన కూడా చదువుకున్నవాడు, ఫారెన్ నుంచి వచ్చి ఇక్కడ congress పార్టీలో పనిచేస్తున్నాడు కాబట్టి ఆయనకు కూడా అవకాశం ఉందనేది మనకు తెలుస్తూ ఉంది. కానీ కమ్యూనిటీ వైజ్ ఈక్వేషన్స్ లో వారు ఎంతవరకు ఉంటారనేది మనం కరెక్ట్గా చెప్పలేని పరిస్థితి అయితే ఉంది. ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్ లో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రామిస్ చేశారు. ఏమని? ముదిరాజు అత్యధిక జనాభా ఉన్న తెలంగాణ ప్రాంతంలో ముదిరాజు కమ్యూనిటీకి ఒక మంత్రిని ఇస్తాను అని ప్రామిస్ చేయడం జరిగింది. ఆ ఎలక్షన్స్ లో, మెదక్ ఎలక్షన్ లో సందర్భంగా ప్రచారంలో చెప్పారు. ఆ విధంగానే మక్తల్ నుంచి వాకిటి శ్రీహరి గారు ఉన్నారు. వారికి కంపల్సరీ వారి రాష్ట్రంలో వారు ఒక్కడే ఉన్నారు కాబట్టి వారికి ఆ అదృష్టం అనుకోకుండా వరించింది. కాబట్టి తప్పనిసరిగా జనాభా ప్రాతిపదికను బేస్ చేసుకుని వారికి మక్తల్ నుంచి వాకిటి శ్రీహరి గారికి మంత్రివర్గంలో చోటు కల్పించే అవకాశం నూటికి నూరు శాతం ఉందని చెప్పక తప్పదు. రంగారెడ్డి జిల్లా, ఈ జిల్లాలో ఏకైక ఎమ్మెల్యే ఒకళ్ళే ఉన్నారు మన సిటీ సరౌండింగ్స్ లో, మల్రెడ్డి రంగారెడ్డి గారు. ఆయన సీనియర్ ఎమ్మెల్యే, ఎప్పటి నుంచో పార్టీ నమ్ముకున్నారు. ఆయనకు కూడా కంపల్సరీ మల్రెడ్డి రంగారెడ్డి గారికి మంత్రివర్గంలో స్థానం వస్తుందనేది తెలియపరుస్తా ఉన్నాను. ముస్లిం మైనార్టీలు అత్యధిక జనాభా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ముస్లిమ్స్ కి మంత్రివర్గం లేకుండా ఉండటం ఇక్కడ రాజకీయాల్లో సాధ్యం కాదు కాబట్టి, అందులో congress రాజకీయాల్లో అసలు సాధ్యం కాదు. అలాంటి పరిస్థితుల్లో ముగ్గురు షబ్బీర్ అలీ ఓడిపోయారు నిజామాబాద్ నుంచి, జూబ్లీహిల్స్ నుంచి azaruddin ఓడిపోయారు, ఫిరోజ్ ఖాన్ నాంపల్లి నుంచి ముగ్గురు ఓడిపోయారు. అయితే వీళ్ళ ముగ్గురులో ఒకరికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలో స్థానం కల్పించాలనేది ఒక ప్రపోజల్ నడుస్తాను కార్యకర్తల నుంచి. అలా కాకుండా పత్రికా సంపాదకుడు ఒక ఆయన్ని తీసుకొచ్చి ఆయనకి మంత్రి వాళ్ళని ఆలోచన కూడా ఎమ్మెల్సీ చేసి మంత్రి వాళ్ళని ఆలోచన కూడా నడుస్తూ ఉంది. అయితే ముస్లిమ్స్ మనకు ఉంటుంది కంపల్సరీ. అందులో అత్యధికంగా షబ్బీర్ అలీకి అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉన్నది. వరంగల్ జిల్లాలో ఆల్రెడీ ఇప్పటికే రెండు మంత్రులు మంత్రులు ఉన్నారు. ఒకరు కొండా సురేఖ బీసీ మహిళ, ములుగు సీతక్క ఎస్టీ మహిళ, వీళ్ళిద్దరూ కూడా మహిళలు మహిళలు వీళ్ళిద్దరూ కూడా మంత్రివర్గంలో చోటు ఉంది. అయితే ఇక్కడి నుంచి బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన కడియం శ్రీహరి వాళ్ళ అమ్మాయి ఇద్దరు కూడా ఇటీవల congress పార్టీలో చేరి వాళ్ళ అమ్మాయికి ఎంపీ టికెట్ ఇచ్చారు. కడియం శ్రీహరి ఏ పార్టీలో ఉన్నా చక్రం తిప్పగలిగిన రాజకీయ రాజకీయ నాయకుడు, అవినీతి మరకలేని వ్యక్తి. తెలుగుదేశం ఎన్టీఆర్ ఎన్టీఆర్ దగ్గర, చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర, కేసీఆర్ గారి దగ్గర అందరి దగ్గర పనిచేసి అందరి మన్ననలు పొందిన వ్యక్తి. ఆయనకి కూడా వరంగల్లో కడియం శ్రీహరి గారికి మాదిగ కమ్యూనిటీ నుంచి ఆయనకి మంత్రివర్గంలో తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు వారి కొటారీలో ఒక ఇంపార్టెంట్ వ్యక్తిగా కడియం శ్రీహరి గారు కూడా ఉన్నట్టు మనకు తెలుస్తా ఉంది. అయితే వరంగల్ జిల్లాలో అత్యధిక స్థానాన్ని గెలిపించారు కాబట్టి అక్కడ మూడో మంత్రి ఇవ్వచ్చు. వారి మాదిగ కమ్యూనిటీ, మాదిగలకి ఆల్రెడీ ఎక్కువ ఇంపార్టెంట్ లేదు అనేది కూడా మాదిగ వర్గాల్లో చర్చ జరుగుతుంది కాబట్టి కడియం శ్రీహరి గారికి కూడా ఆ అవకాశం దక్కొచ్చు అని మనకు అందుతున్న సమాచారం. అద్దంకి దయాకర్ ఫైర్ బ్రాండ్, ఈయన తెలంగాణ రాజకీయాల్లో తెలంగాణ సాధన కోసం కూడా విద్యార్థి ఉద్యమాల్లో అగ్రెసివ్గా పాల్గొని టీఆర్ఎస్ పార్టీలో వెళ్లకుండా రెండు వేల పద్నాలుగులో congress పార్టీలో చేరి తుంగతుర్తి నుంచి టికెట్ తీసుకుని మొదటిసారి ఓడిపోయారు. మళ్ళా రెండోసారి కూడా ఓటమి చెందారు. మూడోసారి టికెట్ ఇవ్వాల అని లోకల్ ఈక్వేషన్స్ వలన, కొన్ని రాజకీయ ఈక్వేషన్ వలన టికెట్ ఇవ్వకుండా అద్దంకి దయాకర్ గారిని congress పార్టీ సముచిత స్థానంతో గౌరవిస్తామని చెప్పి వారిని వెయిటింగ్లో పెట్టారు. కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తిక్కు ఫాలోయర్గా ఉన్నారు. అదేవిధంగా రాహుల్ గాంధీ గారి ఆశీస్సులు ఉన్నాయి. ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలో స్థానం కల్పిస్తారని రేవ అద్దంకి దయాకర్ గారి అభిమానులు కానీ congress పార్టీ అభిమానులు కూడా ముక్తకంఠంతో కోరుకున్నారు. అద్దంకి దయాకర్ గారికి కూడా మంత్రివర్గంలో ఛాన్స్ వచ్చే అవకాశం నూటికి నూరు శాతం ఉందనేది చెప్పక తప్పదు. బల్మూరి వెంకట్, ఇతను ఎన్ఎస్యూఐ నుంచి వచ్చిన లీడర్. అనూహ్యంగా హుజూర్ నగర్లో ఆ రోజు జరిగిన బై ఎలక్షన్స్ లో ఈటెల రాజేందర్ మీద congress పార్టీ తరఫున పోటీ చేసి ధైర్యంగా ఓడిపోయినా ధైర్యంగా congress పార్టీ తరఫున ఎన్ఎస్యూఐ విభాగంలో పనిచేసి అనేక ఉద్యమాలు చేసి అధికారం లేనప్పుడు congress పార్టీని స్ట్రెంగ్త్ చేసే కార్యక్రమంలో ఈ బల్మూరు వెంకట్ చాలా చురుకైన పాత్ర పోషించారు. ఆయనకి ప్రభుత్వం రాగానే ఎమ్మెల్సీ ఇచ్చి సముచిత స్థానం కల్పించారు రేవంత్ రెడ్డి గారు. తిరిగి అదేవిధంగా బల్మూరు వెంకట్ని మంత్రివర్గంలో తీసుకునే అవకాశం కూడా ఉందని మనకు తెలుస్తున్న సమాచారం. వేచి చూద్దాం. ఈ ఆరుగురు మంది ఇందులో అదృష్టవంతులు ఎవరు? కొంతమంది అయితే కంపల్సరీ ఉన్నారు. ఆరుగురు ఆరుగురికి మంత్రివర్గంలో స్థానం కల్పిస్తారు. అందులో కంపల్సరీ ఉన్నారు కొంతమంది ఉన్నారు. కొంతమంది ఒక ఆశావాదులుగా ఉన్నారు. కొంతమంది ఈక్వేషన్స్ అర్హత ఉన్న ఈక్వేషన్స్ లో మిస్ అయ్యే అవకాశం ఉందని మనకు అందుతున్న సమాచారం బట్టి త్వరలో జూన్ నాలుగు పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత తెలంగాణ మంత్రివర్గ విస్తరణ జరుగుతుందని మనకి సమాచారం అందుతా ఉంది. త్వరలో ఈ మంత్రివర్గ విస్తరణలో ఆరుగురు కొత్త మంత్రుల్ని తీసుకునే అవకాశం ఉందని తెలుస్తా ఉంది. అందులో ఆశావాదులు వారి జిల్లాల వారీగా వారి వారి వివరాలు మీకు అందించడం జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.